గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వర్క్ ఆర్డర్ల వల్ల గతంలో నిర్మాణం చేసినటువంటి సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ అప్పట్లో ఇచ్చినటువంటి వర్క్ ఆర్డర్ ప్రకారం వాళ్ళు నిర్మాణం చేస్తే ఇప్పటి వరకు డబ్బులు లేక వారి ఆస్తులు బంగారం తాకట్టు పెట్టుకొని, ఆస్తులు తాకట్టు పెట్టుకొని అప్పులు తీసుకొచ్చి చేసినటువంటి ఈ కార్యక్రమాలకు, ఈ పనులకు ఇప్పటి వరకు బిల్లులు లేకపోవడం, మరి వారంతా కూడా బిల్లుల కోసం సెక్రటేరియట్ చుట్టూ తిరిగినా కూడా ఇప్పటి వరకు కూడా వారి నిధులు విడుదల కాకపోవడం వెనుక కారణం ఏంది? మరి మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల కంపెనీలకు మాత్రం వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఎప్పటికప్పుడు మీరు విడుదల చేస్తూ ఉన్నారు. ఒక్కరోజు కూడా జాప్యం చేయకుండా మీ మంత్రులకు సంబంధించిన కంపెనీలకు మాత్రం ఒక్కరోజు కూడా పెండింగ్ లేకుండా బిల్లులు వందల కోట్ల రూపాయల బిల్లులు ఇస్తున్నారు కదా. మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచుల బిల్లులు పాపం 50,000 లక్ష రూపాయల బిల్లులు కూడా మీరు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? కొన్ని వేల మంది సర్పంచులు ఈరోజు పదవీ కాలం పూర్తి చేసుకొని బిల్లులు వస్తాయా రావా తెలియక తెచ్చిన అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా ఉన్నటువంటి ప్రభుత్వం మరి పేదవారి మీద ఏ రకమైనటువంటి ప్రేమాభిమానం ఉన్నదో దీన్ని బట్టి అర్థమవుతా ఉందని తెలియస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు కాంగ్రెస్ పాలనలో మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి ఎన్నో అంశాలు, ఎన్నో హామీలు, స్థానిక సంస్థలకు పూర్తిగా నిధులు ఇస్తాం, స్థానిక సంస్థల్ని మేము వార్డు మెంబర్లతో సహా అందరికీ వేతనాలు ఇస్తాం, గౌరవ వేతనాలు ఇస్తాం, వార్డు మెంబర్కి ఇస్తాం, సర్పంచులకు ఇస్తాం, ఎంపీటీసీలకు ఇస్తామని చెప్పారు. మాజీ ఎంపీటీసీలకు కూడా వేతనాలు ఇస్తామని చెప్పినటువంటి మీరు వేతనాలు పక్కన పెట్టండి, కనీసం నిత్యావసర కార్యక్రమాలకు కూడా మీరు కనీసము నిధులు సమకూర్చలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉన్నదంటే ఇంతకన్నా దారుణం ఇంకోటి లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నిజంగా మీకు ఈ గ్రామీణ ప్రాంతాల మీద చిత్తశుద్ధి ఉన్నా, రైతన్నల మీద, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం మీద మీకు ప్రేమాభిమానాలు ఉన్నా ఒక్కసారి పల్లెబాట పట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. పల్లెబాటలో మీకున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు మంత్రుల దృష్టికి వస్తాయి, తద్వారా కార్యక్రమాలు కొంతవరకైనా మెరుగుపడతాయని చెప్పి నేను ఆశపడతా ఉన్నాను.
గ్రామ బాట బట్టి, పల్లె బాట బట్టి పల్లెల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించినప్పుడే నిజంగా మీరు అనుకున్నటువంటి ప్రజాపాలనకు సార్థకత వస్తుంది. కేవలం హైదరాబాద్లో కూర్చొని కాంట్రాక్టర్ల బిల్లుల కోసమో, కాంట్రాక్టర్ల టెండర్ల కోసమో, మీ మంత్రుల బిల్లుల కోసమో, మంత్రుల టెండర్ల కోసమో, ఇక్కడ ఉన్నటువంటి ధరణుల కోసమో కాదు. నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం సంతోషంగా ఉన్న రోజే వాస్తవంగా మీ ప్రజాపాలన పేరుకి సార్థకత వస్తుందని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా పూర్తిగా అన్ని అంశాల్లో వైఫల్యం చెందినటువంటి ఈ పాలన, అవినీతిమయమైనటువంటి ఈ పాలన కనీసం పారిశుద్ధ కార్మికులను ఆదుకోవాలా, గ్రామీణ ప్రాంతానికి కనీసం నిధులు విడుదల చేయాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా మీరు ఈ అంశాలను దృష్టి పెట్టకుంటే మేము పరోక్షమైనటువంటి మరి ఖచ్చితంగా ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. గ్రామాల అభివృద్ధి మీద మీకు సర్కారుకు చిత్తశుద్ధి ఉంటే దయచేసి పల్లె బాట బట్టి నిధులు విడుదల చేసి వెంటనే ఎన్నికలకు వెళ్లాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజే ఇప్పుడే నేను ఇక్కడికి వస్తూ వస్తూ.